అలా శారీస్ పెట్టాల్సినవి ఈ పెద్ద సూట్ కేస్ మొత్తం అవే. సో ఇలా అయితే ఒక 6 శారీస్ తీసుకున్నాను ఈ టిష్యూస్లో. నాకైతే చాలా చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి purple shade, dark purple shade. యాక్చువల్గా బ్లూకి పర్పుల్కి ఎక్కువ వేరియేషన్ అని అనిపించదు. సో పిచ్వాయి ప్రింట్లో అయితే ఈ 6 శారీస్ తీసుకున్నాను. ఇవి కూడా తన దగ్గరే తీసుకున్నాను.
ఇలా బ్యాగ్స్
సో ఇలా పెద్ద బ్యాగ్స్ అనమాట, టోట్ బ్యాగ్స్ లాంటివి. చూడండి ఇలా ఉంది.
బయట
హలో గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? యాక్చువల్గా ఇవాళ వీడియోలో అన్నప్రాసనకు నేను ఏమేమి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నానో షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా అన్నప్రాసన జరగడానికి ఇంకా 2 డేస్ టైం ఉందన్నమాట. కానీ అదంతా ప్యాక్ చేసేటప్పుడు కుదురుతుందో లేదో, పాపతో ఇంట్లో అంత హడావిడి, రిలేటివ్స్ వస్తారు, సో కుదురుతుందో లేదో అవన్నీ కూడా మీతో షేర్ చేసేద్దామని అనిపించింది. అందుకని ఈ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మీ అందరికీ నా రిటర్న్ గిఫ్ట్స్ ఆప్షన్స్ అంటే చాలా ఇష్టము. సో ఈసారి నేను అన్నప్రాసనకి ఏమేమి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటాను.
అండ్ నేను ప్రీవియస్
యాక్చువల్గా మా పాపకి తాతమ్మలు ముత్తాతలు చాలా మంది ఉన్నారు. నేనైతే చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను ఆ విషయానికి. చాలా తక్కువ మంది ఉంటారన్నమాట, చాలా తక్కువ మందికి తాతమ్మలు ముత్తాతలు అందరూ ఉంటారు. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది తనకి తాతమ్మలు ముత్తాతలు అందరూ ఉన్నందుకు. యాక్చువల్గా ముని మనవరాలు ఉంటే ఏం చేస్తారంటే ఉగ్గు పోస్తారనమాట. బంగారపు గిన్నెలో పాలు పోసి అది పాపకి తాగిస్తారు. సో అలా ఉగ్గు పోసిన వాళ్ళందరికీ చీర పెడతారు. అలా చాలా మంది చేస్తూ ఉంటారు. అందరికీ అది ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ మా ఇంట్లో అయితే అది ఉంది. అలా ఉగ్గు పోసిన వాళ్ళందరికీ చీరలు అయితే పెడతాము. అలా శారీస్ పెట్టాల్సినవి ఈ పెద్ద సూట్ కేస్ మొత్తం అవే ఉన్నాయి. సో అవన్నీ నేను మీతో షేర్ చేస్తాను ఇప్పుడు ఏమేమి శారీస్ తీసుకున్నాను అని చెప్పేసి. అండ్ ఇవే కాకుండా రిటర్న్ గిఫ్ట్స్కి ఏమి ఇస్తున్నానో అవి కూడా షేర్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇవి టిష్యూ శారీస్, మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి మా కజిన్స్కి అలా కొంతమంది, అంటే ఉగ్గు పోసే వాళ్ళకే కాదు, కొంతమంది ఫస్ట్ టైం మా ఇంటికి రావడము అలా కొన్ని రీజన్స్ వల్ల కొంతమందికి తీసుకున్నాను అనమాట. సో 30s ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఇలాంటివి తీసుకున్నాను. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో. ఫస్ట్ నాకు చాలా డౌట్ ఉండింది అసలు ఫ్యాబ్రిక్ అణుగుతుందా అణగదా అని చెప్పేసి.
ఫస్ట్ నాకు
ఫైనల్గా ఒక్కసారి ఆర్డర్ చేసుకొని నేను డ్రేప్ చేసుకొని చూసాను, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఆర్డర్ చేశాను. అందుకనే ఇవి ఒక 5-6 తీసుకున్నాను. ఇది లైట్ గోల్డెనిష్ సపోటా కలర్, చాలా బాగుంది ఈ సారీ. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది టిష్యూ శారీస్ అవడం వల్ల కరెక్ట్గా షేడ్ అయితే క్యాప్చర్ కావట్లేదు. సో ఇది లైట్ గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్. యాక్చువల్గా దీంట్లో ఎల్లో కలరే చాలా చాలా ట్రెండ్ అవుతుంది, చాలా మంది కట్టుకున్నారు కూడా. ఇది వచ్చేసి ఎల్లో. అండ్ ఇది వచ్చేసి sky blue. Sky blue shade మీకు కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి స్కై బ్లూ. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్. చూసారా షేడ్ పర్పుల్, ఇది కూడా చాలా చాలా బాగుంది. వీటిలో పేస్టల్ కలర్స్ బాగున్నాయి, డార్క్ షేడ్స్ కూడా బాగున్నాయి.
ఇది వచ్చేసి green colour, parrot green colour, ఇది కూడా బాగుంది. సో ఇలా అయితే ఒక 6 శారీస్ తీసుకున్నాను ఈ టిష్యూస్లో. నాకైతే చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. ఇది ఎక్కడ తీసుకున్నాను అనేది వాళ్ళ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చాలా అంటే చాలా రీజనబుల్గా వచ్చింది, మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ కూడా వచ్చింది. ఫస్ట్ నాకైతే ఫుల్ డౌట్ వచ్చింది, మార్కెట్ ప్రైస్ కంటే ఇంత తక్కువకు దొరుకుతుంది ఏంటి అని చెప్పేసి ఒక్క పీసే ఆర్డర్ చేశాను.
సో నేను
క్వాలిటీ ఎలా ఉంటుందో, ఇమిటేషన్ లాగా ఏమైనా సేల్ చేస్తున్నారేమో అని అనుకున్నాను. కానీ ఆర్డర్ చేసి చూశాను, చాలా చాలా బాగుంది. వాళ్ళు హోల్సేలర్స్ అంట, సో చాలా చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. వాళ్ళ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు, నాకు తెలిసిన వాళ్ళు కాంటాక్ట్ ఇచ్చారు. రీజనబుల్గా వస్తాయి, పెట్టడానికి కదా శారీస్. ఒకటి రెండు తీసుకున్నప్పుడు కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా పర్వాలేదు అని అనిపిస్తుంది, బట్ ఇన్ని శారీస్ తీసుకున్నప్పుడు కొంచెం రీజనబుల్గానే తీసుకోవాలి.
ఆబ్వియస్లీ ఒకటి
అండ్ అందరూ సొంత వాళ్ళే కాబట్టి గుడ్ క్వాలిటీతో ఉండాలని కూడా అనుకుంటాం కదా. సో ఎవరికైనా పెట్టడానికి కావాలన్నా, మీరు పర్సనల్ యూసేజ్ కావాలన్నా కూడా తన లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి.
బాగా.
రెస్పాన్స్ కూడా చాలా చాలా బాగా ఇస్తున్నారు. నాకైతే పర్సనల్లీ రెస్పాన్స్ ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది అయితే అసలు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు, వీళ్ళైతే తను చాలా బాగా రెస్పాండ్ అవుతుంది. అండ్ తిను రీసెంట్గా కూడా బిజినెస్ స్టార్ట్ చేసింది అనమాట. సో ఎవరికైనా కావాలంటే లింక్ అయితే ఇస్తాను. నేను తీసుకున్న శారీస్ అన్ని కూడా తన దగ్గర తీసుకున్నాను, అవన్నీ కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఈ టిష్యూ శారీస్లో మీకు ఏ కలర్ బాగా నచ్చింది కింద అయితే కామెంట్ చేయండి.
ఈ టిష్యూ శారీస్
సో ఇవి టిష్యూ శారీస్ అయితే. నెక్స్ట్ అండ్ సెకండ్ వచ్చేసి ఇలా పిచ్వాయ్ ప్రింట్ ఉన్న శారీస్ తీసుకున్నాను. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. చూసారా, ఇది నేను ఓపెన్ చేయట్లేదు, అంత మంచిగా ప్యాక్ చేసేసి వచ్చింది. మళ్ళీ నాకు పెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది, అందుకనే నేను ఓపెన్ చేయట్లేదు. ఇలా పిచ్వాయ్ ప్రింట్ ఉన్నవి తీసుకున్నాను. ఇవేంటంటే ఒక 50s ఆ ఏజ్ ఉన్న వాళ్ళకి తీసుకున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఎవరైనా కట్టుకోవచ్చు, మన ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంది. పిచ్వాయ్ ప్రింట్ అనేది బాగా ట్రెండ్ కదా. సో వీటిలో చూడండి కలర్స్ తీసుకున్నాను. దీంట్లో బ్లూ కలర్ ఒకటి తీసుకున్నాను చూడండి. బ్లూ కూడా చాలా బ్రైట్గా ఉంది. అన్ని కలర్స్ బాగున్నాయి యాక్చువల్గా దీంట్లో. అండ్ దీంట్లోనే పింక్ కూడా తీసుకున్నాను. అండ్ ఇంకొక బ్లూ తీసుకున్నాను. ఇది వచ్చేసి స్కై బ్లూ. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి purple shade, dark purple shade.
అండ్
యాక్చువల్గా బ్లూకి పర్పుల్కి ఎక్కువ వేరియేషన్ అని అనిపించట్లేదు, బట్ రెండింటికి అయితే డిఫరెన్స్ ఉంది. సో పిచ్వాయిలో అయితే ఈ 6 కలర్స్ తీసుకున్నాను. ఇంకొక 2-3 కలర్స్ ఉన్నాయి. గ్రే ఒకటి, ఇంకా ఏవో 1-2 కలర్, రెడ్ ఒకటి ఉంది. నేను ఆ 2 కలర్స్ మాత్రం తీసుకోలేదు, అన్ని కలర్స్ తీసుకున్నాను. వీటిలో కూడా మీకు ఏ కలర్ నచ్చింది అన్నది కామెంట్ చేసి చెప్పండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా
ఆ టిష్యూ శారీస్ ఎక్కడైతే తీసుకున్నానో ఈ శారీస్ కూడా తన దగ్గరే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాటన్ శారీస్. సో ఇలా ఉన్నాయి. ఇవి కొంచెం పెద్దవాళ్ళకి. ఇది కంప్లీట్గా కాటన్ శారీ. కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ ఇది ఇంకొకటి, పైన ఇలా చెక్స్ లాగా వచ్చి కింద ఇలా బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి థర్డ్ వన్, పర్పుల్కి కింద గోల్డెన్ బార్డర్ వచ్చింది.
ఇది సెకండ్
ఇది ఏంటంటే కొంచెం కొంచెం 60s 70s ఆ ఏజ్ ఉన్న వాళ్ళకి అనమాట. అందుకని వాళ్ళు ఇలాంటివి కట్టుకుంటారని చెప్పి ఇవి తీసుకున్నాను. సో ఈ 3 శారీస్ అయితే నేను లోకల్ స్టోర్లో తీసుకున్నాను.
ఇది
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ. ఇది ఫ్యాన్సీ శారీ అనమాట. ఈ మిర్రర్స్ ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా షైన్ అవుతుంది చూడండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న కుందన్స్, ఇవి కూడా చాలా బాగా షైన్ అవుతున్నాయి. ఈ శారీ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ కజిన్ సిస్టర్ ఒక ఆమెకి రీసెంట్గా మ్యారేజ్ అయింది. సో తను కూడా ఫంక్షన్కి వస్తే ఈ శారీ పెడదామని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా నేను ఆ శారీస్ అన్ని ఎక్కడ తీసుకున్నానో తన దగ్గరే తీసుకున్నాను. ఇది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. సో ఇవన్నీ వచ్చేసి అందరి కోసం పెట్టడానికి తీసుకున్న శారీస్ అనమాట. ఇప్పుడు నాకు పెట్టించుకోవడానికి తీసుకున్న శారీస్ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక సింపుల్ కంచిపట్టు శారీ అనమాట. పైన అంతా కూడా బాడీ అంతా కూడా క్రీమ్ కలర్ వస్తుంది. సో చూడండి, క్రీమ్ కలర్ వస్తుంది, కింద ఇది అంతా బార్డర్ అనమాట. యాక్చువల్గా ఈ చెక్స్ నాకు బాగా నచ్చింది. ఇలా చెక్స్ ఉన్న శారీ నాకు 7 years back పెళ్ళైనప్పుడు ఒక శారీ ఉండేది, అది మా మమ్మీది అనమాట. అది నాకు చాలా బాగా నచ్చేది. యాక్చువల్గా నా పసుపు కొట్టేటప్పుడు కూడా అదే శారీ వేసుకున్నాను. నాకు కనిపిస్తే కనుక పిక్చర్ నేను సైడ్లో ఇంక్లూడ్ చేస్తాను. అది కొంచెం చిరిగిపోయింది అన్నారనమాట మమ్మీ. అప్పటి నుంచి నేను వెతుకుతూ ఉన్నాను అలాంటి శారీ కోసం, ఫుల్గా చెక్స్ ఉన్నది కావాలని, కానీ నాకు దొరకలేదు. అందుకని చెప్పేసి ఇక కింద పైన అయితే చెక్స్ ఉన్నది దొరికింది, అందుకని ఇది తీసుకున్నాను. ఇది సింపుల్ కంచిపట్టు శారీ, చాలా లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. సో ఈ శారీ అయితే ఒకటి తీసుకున్నాను పెట్టించుకోవడానికి అనమాట.
సో ఇది
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక simple bandhani sari, pure georgette bandhani sari అనమాట. ఇది యాక్చువల్గా లేబుల్ సచి నుంచి, మన లేబుల్ సచి పేజ్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా మందికి ఇది ఆల్రెడీ తెలుసు ఈ ఫ్యాబ్రిక్. దీంట్లో మేము డిఫరెంట్ అంటే రఫుల్ శారీలో లాంచ్ చేసామన్నమాట. సో దాన్నే నేను నార్మల్ శారీ లాగా స్టిచ్చింగ్ చేయించుకున్నాను. సో ఇది మొత్తం సింపుల్ బాందిని శారీ, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒకవేళ కనుక ఇది ఎవరికైనా కావాలి అంటే మన లేబుల్ సచిలో పింగ్ చేయొచ్చు. దానికి వచ్చేసి నేను ఇలా చేయించుకున్నాను బ్లౌజ్. దానికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా చేయించుకున్నాను, కంప్లీట్గా మిర్రర్ వర్క్. హ్యాండ్స్కి వచ్చేసి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ వచ్చి కింద అంతా మిర్రర్ వర్క్ వస్తుంది. సో ఈ బ్లౌజ్ అయితే చేయించుకున్నాను నేను. అండ్ దీనికి మ్యాచింగ్ పాపకు కూడా చేయించాను. సో ఇదైతే పాప లంగా అనమాట. ఇది లంగా సింపుల్గా చేయించాను, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చేయించాను. సో ఇది బ్లౌజ్ ఎంత క్యూట్గా ఉందో. పాప బ్లౌజెస్ అయితే భలే క్యూట్గా అనిపిస్తున్నాయి నాకు. సో ఇది పాపకైతే బ్లౌజ్గా చేయించాను. ఇది ఏదన్నా సింపుల్గా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా సింపుల్ అకేషన్స్లో ఏదన్నా పార్టీ లాగా జరిగితే కానీ ఇది కట్టుకుందామని ఇది ముందే చేయించుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇది కూడా శారీస్ అన్ని చూపిస్తున్నాను కదా అని చెప్పేసి జస్ట్ చూపించాను.
ఇది
ఇది కూడా ఇది ఒక శారీ. అండ్ ఇంకొకటి నారాయణపేట శారీ. నాకు ఎప్పటి నుంచో ఇది శారీ లాగా కట్టుకోవాలని చెప్పి చాలా ఇష్టం నారాయణపేటది. మొన్న మీకు చెప్పాను కదా ఇందాక లోకల్ స్టోర్లో తీసుకున్నాము అమ్మమ్మ వాళ్ళకి పెద్ద శారీస్ అని చెప్పేసి. సో వాళ్ళ శారీస్ కోసం వెళ్ళినప్పుడు నాకు ఇది కనిపించింది, అందుకని ఇది కూడా తీసుకున్నాను. నాకు చాలా చాలా నచ్చింది. దీన్ని ఏదైనా స్టైలిష్గా చెయ్యాలి, చాలా బాగుంటుంది యాక్చువల్గా. చాలా అంటే డిగ్నిఫైడ్గా అలా అనిపిస్తుంది నాకు, చూడాలి. సో ఇవి కంప్లీట్గా నేను పెట్టడానికి తీసుకున్న శారీస్, నేను పెట్టించుకోవడానికి తీసుకున్న శారీస్ మొత్తం మీకు చూపించేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్. రిటర్న్ గిఫ్ట్స్గా ఈ శారీ ఇలా బ్యాగ్స్ తీసుకున్నాను.
సో ఇలా పెద్ద బ్యాగ్స్ అనమాట, టోట్ బ్యాగ్స్ లాంటివి. చూడండి ఇలా ఉంది బ్యాగ్, పైన ఇలా వచ్చింది. చాలా పెద్ద సైజే చూడండి, ఇంత పెద్దగా ఉంది. దీనిపైన వచ్చిన డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ బ్యాగ్ తీసుకున్నాను.
ఈ బ్యాగ్ అయితే
ఇవి చాలా పీసెసే తీసుకున్నానండి. ఇలా చాలా పీసెస్ ఉన్నాయి. ఇవి జస్ట్ ఫ్యూ శాంపిల్కి మాత్రమే ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. ఇవి ఆల్మోస్ట్ 80 90 తీసుకున్నాము. మీరు ఆల్రెడీ మొన్న నా సారే వీడియో చూసేసి ఉంటారు కదా, ఆ సారే అంతా కూడా మేము ఈ బ్యాగ్లో పెట్టేసి ఇద్దాము అని అనుకుంటున్నాం.
ఇది యాక్చువల్గా
సో that అది రిటర్న్ గిఫ్ట్ లా కూడా ఉంటుంది. అంటే ఒక నార్మల్ బ్యాగ్స్ ఉంటాయి కదా, క్యారీ బ్యాగ్స్ లాంటివి, అవి తెప్పించాము ఆల్రెడీ క్యారీ బ్యాగ్ తెప్పించామన్నమాట.
సో ఆ క్యారీ బ్యాగ్
ఆ క్యారీ బ్యాగ్లో ఏంటంటే పసుపు, కుంకుమ, సున్నుపిండి, చక్రము, నెక్స్ట్ చలిమిడి, స్వీట్, హాట్ అవన్నీ వేసేసి ఈ బ్యాగ్లో పెట్టేస్తాము డైరెక్ట్గా. ఫ్రూట్, బ్లౌజ్ పీస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఈ బ్యాగ్లో ఆ క్యారీ బ్యాగ్లో వేసి ఆ బ్యాగ్ని దీంట్లో పెట్టేసి ఇద్దామని అనుకుంటున్నాము. సో అందుకని చెప్పి ఆ బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. జనరల్గా ఏంటంటే మనకి సారే అంటే పసుపు కుంకుమ ఇలా సపరేట్గా ఇస్తారు, అంటే లూజ్గా ఇస్తారు.
అండ్ ఈసారి
అదేంటంటే మనం సపరేట్ సపరేట్ ప్యాకెట్స్లో ప్యాక్ చేసుకొని అందరికీ పంచుకోవాలి. కాకపోతే ఇప్పుడు అంత ప్యాక్ చేసేంత ఓపిక అదంతా మనకు ఉండదు కదా, అందుకని చెప్పేసి నేను నార్మల్గా ఇలా పసుపు కుంకుమ ప్యాకెట్స్ తీసుకున్నాను. అంటే సారెలో ఇలా డిజైనర్ పసుపు కుంకుమ అలా ఉంటాయి కదా, దాంట్లో ఇంతే వస్తుంది, అసలు అది ఏం చేసుకోవడానికి పనికిరాదు. కానీ సారిలో ఇచ్చిన పసుపు కుంకుమ ఎక్కువ మంది యూస్ చేస్తారంట, యూస్ చేస్తే మంచిది అని అనుకుంటారంట. అందుకని చెప్పేసి నేను ఇలా సెట్ లాగా ఇలా ప్యాక్ చేసి ఉంది, అమెజాన్లో దొరికింది నాకు. దీని లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. సో ఇలా ప్యాక్ చేసేసి వచ్చింది అనమాట.
సో ఇలా
పైన ఇలా చిన్న థ్రెడ్ లాంటిది ఇచ్చారు. ఈ రెండు పసుపు కుంకుమ ఇలా ప్యాక్ చేసి వచ్చాయి. ఇది నాకు అమెజాన్లో దొరికింది, దీని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒక మంచి గుడ్ క్వాంటిటీ ఉంది దీంట్లో, యూస్ చేసుకోవచ్చు. అందుకని ఇది నాకు బాగా అనిపించింది, అందుకని ఇవైతే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సున్నుపిండి కూడా ఇస్తారు.
లింక్
ఆ సున్నుపిండికి వచ్చేసి ఇలా లూజ్గా ప్యాక్ చేసాము. ఇదేంటంటే మేము స్పెసిఫిక్గా కావాలని, గుడ్ క్వాలిటీ కావాలని చెప్పి పట్టించాము దీన్ని. అంటే బావంచాలు, చాయ పసుపు, శనగపప్పు, సంథింగ్ ఏవో ఒక 11 దినుసులు వేసి పడతారనమాట. స్మెల్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. అంటే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఏదో పిచ్చి పిచ్చిది ఇచ్చేయడం ఎందుకు అని చెప్పి ఇది మంచిగా ఫేస్ ప్యాక్ వేసుకుంటే చాలా చాలా బాగా గ్లో వస్తుంది. ఎవరు అంటే నా వీడియో ఎవరైనా చూస్తుంటే మాత్రం దీన్ని అస్సలు పడేయకండి, ఇగ్నోర్ చేయకండి. దీన్ని చాలా కష్టపడి మంచిగా పట్టించాము, ఫేస్ ప్యాక్ అయితే వేసుకోండి. సో ఇది ఇలా నీట్గా ప్యాక్ చేసామన్నమాట. అంటే ఎక్కువ క్వాంటిటీలో ఇలా తీసుకొని వచ్చాను నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు. వాటిని మొత్తం ఇలా జిప్ లాక్స్లో ప్యాక్ చేయించారు అత్తయ్య. ఈ మొత్తం అవే. వీటిని కూడా తాంబూలంలో ఒక్కొక్కటి వేసేస్తాము. అండ్ ఇంకొకటి ఇవే కాకుండా సార్లో ఏంటంటే బొమ్మ పెడతారు, అమ్మాయి బొమ్మ అనమాట. అమ్మాయి అయితే అమ్మాయి బొమ్మ పెడతారు, అబ్బాయి అయితే అబ్బాయి బొమ్మ పెడతారు. ఇలా బొమ్మ ఇవి యాక్చువల్గా సారె కోసమే స్పెషల్గా దొరుకుతాయి అనమాట. ఇది మా చెల్లి వన్ టౌన్ నుంచి తీసుకొని వచ్చింది. సో ఈ బ్యాగ్ మొత్తం అవే చూడండి, చాలా వచ్చాయి. ఇవి చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి దొరికేస్తాయండి. వన్ టౌన్లో మీరు ట్రై చేయొచ్చు. వన్ టౌన్లో చిట్టూరి కాంప్లెక్స్ ఉంటుంది కదా, దాంట్లో సారీకి సంబంధించి ఇలా బొమ్మలు పంచాలి అని చెప్పి అడిగితే మీకు ఈజీగా ఇచ్చేస్తారు. ఇవి ఇలాంటివి దొరుకుతాయని ఫస్ట్ మాకు కూడా తెలియదు.
ఫస్ట్ మాకు
తెలియక మేమేంటంటే ఇలాంటివి తీసుకొని వచ్చాము. బట్ ఇవేంటంటే చాలా ఎక్స్పెన్సివ్ పడ్డాయి.
ఇవి చాలా ఎక్స్‌పెన్సివ్.
ఇవి జనరల్గా ఎవరు ఏమి యూస్ చేయరు, ఏం చేయరు, మనం ఇచ్చిన తర్వాత జస్ట్ అక్కడ పెట్టేస్తారు అంతే కదా. సో అందుకని చాలా వేస్ట్ అనిపించింది నాకు. అందుకని మా చెల్లి అలా పాపం వన్ టౌన్ అంతా తిరిగి ఫైండ్ చేసింది ఇలాంటివి సారె కోసం సపరేట్గా దొరుకుతాయని చెప్పి అప్పుడు తెలిసిందనమాట. సో ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే వన్ టౌన్ చిట్టూరి కాంప్లెక్స్లో మీకు దొరికేస్తాయి. షాప్ పేరు అది ఎగ్జాక్ట్గా నెంబర్ అవేమి గుర్తులేవండి, జస్ట్ ర్యాండమ్గా తీసుకొని వచ్చింది మా సిస్టరు. సో ఇవి ఇలాంటివి పెడతారనమాట జనరల్గా సారెలో. నార్మల్గా ఏంటంటే సారె సపరేట్గా ఇంటింటికి వెళ్ళి పంచుతారు. కాకపోతే ఇప్పుడు మనకున్న ఎనర్జీకి ఈ పాప కూడా ఉంది కదా, చాలా చాలా కష్టమైపోతుంది. అందుకని ఇదే టైంలో మాకు ఇది కూడా అన్నప్రాసన కూడా జరుగుతుంది కదా, సో రెండు కలిపి ఇచ్చేసినట్టుగా ఉంటుంది, రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాము. సో అందుకని ఇలా అయితే ప్లాన్ చేసాము. రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేసేటప్పుడు నాకు కుదిరితే వీడియో క్లిప్ షూట్ చేసి ఈ వీడియోలోనో తర్వాత వీడియోలోనైతే మీతో షేర్ చేసుకుంటాను. సో అది ఇవాళ వీడియో అయితే. హోప్ మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీకు అన్ని ఐటమ్స్ నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏది బాగా నచ్చింది, ఏ శారీస్ బాగా నచ్చాయి అనేది కింద కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఆ శారీస్ అన్ని నేను ఎక్కడ తీసుకున్నాను అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది పెట్టడానికే కాదండి, మనము కట్టుకోవడానికి కూడా తన దగ్గర చాలా రీజనబుల్గా అండ్ డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ చాలా బాగా రెస్పాండ్ కూడా అవుతున్నారు. అండ్ ఇది నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, ఇది ప్రమోషన్ అయితే అస్సలు కాదు, నాకు చాలా బాగా నచ్చాయి. తను బాగా రెస్పాండ్ కూడా అవుతున్నారు, రీజనబుల్గా కూడా ఉన్నాయి ప్రైస్. మనకి main reasonable price and response నాకు చాలా చాలా ఇంపార్టెంట్. సో అందుకనే నేను రికమెండ్ చేస్తున్నాను. తన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్అవుట్ చేయొచ్చు. సో తర్వాత వీడియోస్లో అయితే మేము అన్నప్రాసనకి ఏం అవుట్ఫిట్స్ వేసుకున్నాము, డెకరేషన్ అదంతా ఎలా ప్లాన్ చేసాము అవన్నీ కూడా నేను షేర్ చేసుకుంటాను. సో తర్వాత వీడియోస్ మిస్ కాకుండా చూడాలి అని అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Bye.